దినమున బిడ్డ చావగా, బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు మా మాటలు వినకయుండెను. ఇప్పుడు బిడ్డ చనిపోయెనని మనం అతనితో చెప్పిన యెడల తనకు తాను హాని ఏమో అనుకొని దావీదు సేవకులు బిడ్డ చనిపోయెనను సంగతి అతనితో చెప్పవెరచిరి. దావీదు తన కుమారుడు కొరకు ప్రార్థించాడు, ప్రభు పాదాలు పట్టుకున్నాడు. ఏడవ దినమున బిడ్డ చావగా, ఏడు సంపూర్ణతను సూచిస్తుందండి. సంపూర్ణంగా దావీదు చేయవలసిందంతా చేశాడు. మహారాజు అయ్యుండి నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా రాత్రి అంతా ఉపవాసం ఉన్నాడు. రాత్రంతా నేల మీద పడి ప్రభువుకు మొర పెడుతున్నాడు. ఆ బిడ్డ కొరకు ప్రభువును వేడుకుంటున్నాడు. ఏడవ దినమున బిడ్డ చావగా, ఏడవ దినమున మనకు తెలుసు ఏడు సంపూర్ణతను సూచిస్తుంది. సైన్యాధిపతి అయిన నయమాను మొదటిసారి మునిగాడు, ఏం మార్పు లేదు. రెండవసారి మునిగాడు, మార్పు లేదు. ఏడు సార్లు మునిగినప్పుడే కుష్టు వ్యాధితో ఉన్న తన దేహమట పసిపిల్లవాని దేహము వలె మారిపోయిందట. దావీదు ఏడు దినాలు ప్రభు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ తను ఆశించిన దానికి వ్యతిరేకమైన జవాబు వచ్చింది. తను ఆశించినట్లుగా తన బిడ్డ ఆరోగ్యాన్ని పొందుకోలేదు, కానీ బిడ్డ చనిపోయినని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడే ఒక ఆత్మీయుడు కనపరచవలసిన మాదిరి ఉంది. అప్పుడు దేవుని మీద అలగడానికి అవకాశం ఉంది, సణగడానికి అవకాశం ఉంది. నేను ఎంతగా ప్రార్థన చేస్తే దేవుడు నా మొర వినలేదు, నాకు ప్రార్థన చేయబుద్ధి కావట్లే. ఏమండి, సహజంగా మనకి అనిపిస్తూ ఉంటది కదా, దేవుని సన్నిధికి రాబుద్ధి కావట్లేదండి, ఎంత మొరపెట్టిన జవాబు రావట్లేదు, నా కుటుంబంలో దేవుని జవాబులు మేము చూడలేకపోతున్నాం, అందుకే మాకు ప్రార్థన చేయబుద్ధి కావట్లేదు అనేవారిని మనం చూడమా? ఇంతగా మహారాజు అయి ఉండి ఇంతగా ప్రభు పాదాలు పట్టుకున్నాడు, కానీ బిడ్డ చనిపోయాడు. ఆ చనిపోయినప్పుడు దావీదు చేసింది మనం చూస్తున్నాం. అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి. అప్పుడు అతడు భోజనము చేసెను. మాదిరి కనపరుస్తున్నాడు. అప్పుడు నేల మీద నుంచి లేచాడట, స్నానం చేశాడట, రెడీ అయ్యాడట. రెడీ అయ్యి దేవుని మందిరానికి వెళ్ళాడట, దేవునికి మ్రొక్కాడట. వచ్చు దేవుణ్ణి స్తుతించుంటాడు. ఏమండి, మనం ఆశించింది జరిగినప్పుడే కాదండి, ఆశించింది జరిగినా జరగకపోయినా దేవుణ్ణి స్తుతించేవారిగా మనం ఉండాలి. ఇది ధ్యానించిన తరువాతే నేను ఆ దేవుని మహాకృపను బట్టి మన మొట్టమొదటి ఆల్బమ్ రెడీ చేయడం జరిగింది. ఆ పాట రాయడం జరిగింది. ఇచ్చినా ఇవ్వకపోయినా నీకై జీవిస్తా, పొందినా పొందకపోయినా నిన్నే స్తుతిస్తా. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నీ కొరకు జీవిస్తాను ప్రభు. నేను పొందుకున్నా పొందుకోలేకపోయినా నేను ఆశించింది నిన్నే స్తుతిస్తా, నీకై జీవిస్తా, నిన్నే స్తుతిస్తా. మన పరిచర్య నుంచి విడుదలైన మొట్టమొదటి ఆ, సమర్పణ గీతం అది ఆల్బమ్గా తయారు చేయించి యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. అనేక వేల మంది ఆ పాటను చూసి ప్రభువును మహిమపరచడం జరిగింది. అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉండాలి. దావీదును ఆ సేవకులు వచ్చి అడిగారు, బిడ్డ జీవముతో ఉండగా ఉపవాసం ఉండి దాని కొరకు ఏడ్చుచుంటివి గాని అది మరణమైనప్పుడు లేచి భోజనము చేసితివి, నీవెలాగున చేయుట ఏమని దావీదును అడగగా వాళ్ళు వచ్చి అడిగారు, ఏం నువ్వు ఇలా చేస్తున్నావు? ఆ బిడ్డ చనిపోయాడనే విషయం నీకు చెప్పడానికి మేము భయపడ్డాం, ఎందుకంటే తను అనారోగ్యంతో ఉన్నప్పుడే నువ్వు అంతలా అల్లాడిపోయావు, చనిపోయాడు అని చెప్తే నువ్వేమైపోతావని మేం భయపడ్డాం. కానీ నువ్వు చనిపోయిన సంగతి తెలిసినప్పుడు నువ్వు లేచి స్నానం చేసి భోంచేసి దేవుని మందిరానికి వెళ్ళి మొక్కి ఇదంతా చూసినప్పుడు మాకు ఒక డౌట్గా ఉంది, ఏం జరుగుతుందని అని అడిగినప్పుడు దా అప్పుడు దావీదు చెప్తున్నాడు, బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుడు నా యందు కనికరించి వాడిని బ్రతికించునేమో అనుకుని నేను ఉపవాసం ఉండి ఏడ్చుచుంటిని. ఇప్పుడు చనిపోయాను గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలను? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పాను. దేవుని జవాబు వచ్చేసింది. ఇంకా నేనెందుకు బాధపడాలి? దేవుని చిత్తం ఏదైతే అదే జరిగింది. ఆ చిత్తానికి లోబడడం నా బాధ్యత అని దావీదు ఇక్కడ మాట్లాడుతున్నట్లు ఉన్నాడు. ఈరోజు నీవు కూడా నీ జీవితంలో దేవుని చిత్తానికి చోటిస్తున్నావా? నీ ఇష్టానికి చోటిస్తున్నావా? ప్రభువా నాకు ఇది చెయ్యి అని అడగడం తప్పు కాదు, కానీ దేవుడు చేయలేదని అలగడము, సనగడము, అనాసక్తిని కనపరచడము మాత్రం కరెక్ట్ కానే కాదండి. పరిపూర్ణమైన ఆత్మీయుడు అసలు ప్రభువుకి ఆజ్ఞాపించడు, ఇది చేయి అది చేయి అని అడగడండి. ఏమండి, తండ్రికి తెలియదా తన కుమారుడికి ఏం చేయాలో? తన కుమారుడికి ఎప్పుడు ఏది అవసరమో, ఏ సమయంలో ఏది కావాలో ఇవన్నీ తండ్రికి స్పష్టంగా తెలుసండి.
తండ్రికి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పరమ తండ్రికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏది చేస్తే దానికి లోబడమే నీవు నేను చేయలేదు. ఇక్కడ దావీదు అదే చేస్తున్నాడు. దేవుని జవాబు వచ్చింది, ఇంకా నేనెందుకు బాధపడాలి, నేనెందుకు ఉపవాసం ఉండాలి, నేనెందుకు చింతించాలి? దేవుని జవాబుకు నేను శిరస వహిస్తాను, దేవుని చిత్తానికి నేను లోబడతాను మాదిరిని దావీదు కనపరుస్తున్నాడు. నీవును అట్టి మాదిరిని కనపరిచే స్థిరమైన ఆత్మీయునిగా అన్ని పరిస్థితుల్లో అన్ని సమయాల్లో దేవుని వాక్కుకు లోబడే వ్యక్తిగా, దేవుని చిత్తానికి తలొగ్గి దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, నువ్విచ్చినా ఇవ్వకపోయినా, మేము పొందుకున్నా పొందుకోకపోయినా నిన్ను స్తుతించే వారిగా మేము ఉండాలి అని అన్ని సమయాల్లో అన్ని పరిస్థితుల్లో, అది కరువైన, కష్టమైన, సమస్య అయినా, ఏదైనా ప్రభువా, నిన్నే గురిగా కలిగి నీవు మాకు తోడుగా ఉన్నావు అని ధైర్యపరచబడి బలపరచబడి నిన్ను స్తుతించే వారిగా మేము ఉండుటకు కృప చూపించండి. నాయన, దావీదు మాదిరిని కనపరుస్తున్నాడు. నా దేవుని జవాబు వచ్చింది, ఇంకా నేనెందుకు దాని గురించి వ్యతిరేకంగా మాట్లాడాలి, నేనెందుకు చింతించాలి, నా దేవుని జవాబుకు నేను లోబడతాను అని మాట్లాడుతున్నాడు ప్రభువా. అటువంటి ఆత్మీయ తత్వం మాకును కలుగచేయమని అన్ని సమయాల్లో నీకు లోబడే వారముగా, నీ చిత్తానికి తలొగ్గే వారముగా, నిన్ను మహిమపరిచే సాధనాలుగా మేము ఉంటూ కృప చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.